యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. త్వరపడి ఎవని మీదనైనను హస్తనిక్షేపణం చేయకుము, పరుల పాపములలో పాలివాడై ఉండకుము, నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము. యేసుప్రభు వారు ఎన్నుకుని ఏర్పరచుకున్నప్పుడు తన సేవకు వాడుకోవడానికి కొంత ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ పూర్తి కాకమునుపే ఎదుటివారి మీద నూనె పోసి చేతులేసి ప్రార్థన చేయకండి, దానివల్ల వారి పాపాలలో పాలివారవుతారు అని తెలుపుతున్నారు. యేసుప్రభు వారిని ఎరిగిన ఎవరైనా సరే ప్రార్థనా సహాయం కోసం వచ్చిన వారికి ప్రార్థన చేయవచ్చు, చేయాలి కూడా. కానీ తెలిసి తెలియక వారి మీద చేతులేసి ప్రార్థన చేయకూడదు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక అన్యుల కుటుంబం యేసుప్రభు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి రక్షణ పొందారు. ప్రతి వారం క్రమం తప్పకుండా మందిరానికి రావటం, మందిరంలో చెప్పే సాక్ష్యాలు వినటం, వాటిని తమ బంధువులకు, ఫ్రెండ్స్కు చెప్పటం చేసేవారు. వారికి దేవుడు చేసే అద్భుతాలు, సాక్ష్యాలు కొత్తగా భలే థ్రిల్లింగ్గా ఉండేవి. అతనికి కూడా పాస్టర్ గారిలాగా అందరి తలపై చేతులేసి ప్రార్థన చేయాలని, వారు సాక్ష్యం చెప్తే గొప్పగా వినాలని ఆశపడటం మొదలైంది. తన ఆఫీస్లో వారికి, తన బంధువుల్లో వారికి ఎవరికైనా బాగలేకపోతే తనే ముందు వెళ్ళి వారి మీద నూనె పోసి చేతులేసి ప్రార్థించటం చేయసాగాడు. ఒకసారి తన పక్క వీధిలో ఒక అతనికి బాగాలేదు, ఏంటో పిచ్చిగా అరుస్తూ కేకలు వేస్తున్నాడు అని వారి పనమ్మాయి చెప్పగా విని అతను నూనె తీసుకుని వారింటికి వెళ్ళి వారికి నేను ప్రార్థన చేస్తాను, అతను కోలుకుంటాడు అని చెప్పి అతని మీద చేతులేసి ప్రార్థన చేయగా అతనిలో ఉన్న భయంకరమైన దయ్యం అతన్ని వదిలి ఇతని మీదికి వచ్చింది. దాంతో అతనికి ఏమీ అర్థం కాక ఇంటికి వచ్చి మూలుగుతూ పడుకుని పిచ్చిగా అరవసాగాడు. భార్య పిల్లలకు ఏమైందో తెలియక అందరూ భయంతో ప్రార్థన చేయసాగారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా వారు ఏమీ లేదంటూ పారాసెటమాల్ టాబ్లెట్ ఇచ్చి పంపించారు. మరుసటి వారం మందిరానికి వెళ్ళి పాస్టర్ గారికి చెప్పగా పాస్టర్ గారు అతనిపై నూనె పోసి ప్రార్థించగా ఆ దయ్యం అతన్ని వెళ్ళిపోయి మామూలు మనిషి అయ్యాడు. అప్పుడు పాస్టర్ గారు ఈ వాక్యం చెప్పి, దేవుని సెలవు లేకుండా ఆయన అధికారం మనకు ఇవ్వకముందే మనం ఆయన అధికారాన్ని వాడకూడదు. ఆయన అధికారం అనుగ్రహించి ఆయన సెలవిచ్చినప్పుడే మనం ఆయన ఇచ్చిన అధికారాన్ని వాడాలి. అంతేకాని ఎలా అంటే అలా వాడితే ప్రమాదం అని బోధించారు. తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో, ఈ హేతువు చేత నా హస్త నిక్షేపణం వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింపచేయవలెనని నీకు జ్ఞాపకం చేయుచున్నాను. మనం కొవ్వొత్తిని వెలిగించగానే ఇంకొక కొవ్వొత్తిని వెలిగించటానికి వాడుకుంటే మొదటిదే ఇంకా పూర్తిగా వెలగలేదు. తొందరపడి ఇంకొకటి వెలిగించబోతే రెండు ఆరిపోయే ప్రమాదం ఉంది. అదే మొదటి క్యాండిల్ పూర్తిగా వెలిగి దాని వెలుగు బాగా ప్రజ్వలించినప్పుడు ఇంకొక క్యాండిల్ని వెలిగిస్తే ఆ క్యాండిల్ కూడా వెలుగుతుంది. రెండూ కలిసి ఇంకొన్ని క్యాండిల్స్ని వెలిగించే శక్తి కలిగి ఉంటాయి. యేసుప్రభు వారి కృపావరం మనలో ప్రజ్వలించే వరకు మనం ఆయన యందు కనిపెట్టి ఉండాలి, అంతేకాని తొందరపడకూడదు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మీరు అధికారం అనుగ్రహించి సెలవిచ్చే వరకు తొందరపడకుండా కనిపెట్టి ఉండండి అని నేర్పుతున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు మీ చిత్తం తెలుసుకోకుండా ఏ విషయంలోనూ తొందరపడకుండా ఉండేందుకు సహాయం చేయండి. వారిని మీ శక్తితో ప్రార్థనాత్మతో నింపి ఆశీర్వదించండి. వారిని అన్ని రంగాలలో అభివృద్ధి పొందించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయాన్ని దయచేయాలని భావిస్తాడు. ఆదాముకు దేవాదిదేవుడు గాఢనిద్రను కలుగజేసి అతను గాఢనిద్రలో ఉండగానే అతని ప్రక్కటెముకను తీసి దాని నుండి స్త్రీని నిర్మించి ఆదాము వద్దకు తీసుకువస్తాడు. అప్పుడు ఆదాము ఆమెను చూసి, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడినది గనక నారి అనబడును అని అంటాడు.